విశ్వేశ్వరయ్య పార్థ కమల కమల్ హాసన్ గారు పోలవరం ప్రాజెక్టు యాభై వేల కోట్లతో చేస్తున్నారు. అది మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తున్నారు. అక్కడ పోయి ఈ మేధాశక్తి ఉపయోగించి అక్కడ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఉపయోగిస్తే రాష్ట్రానికో మీ సెంట్రల్ గవర్నమెంట్కో ఉపయోగపడుతుంది. ఈ చిన్నది ఇరవై లక్షలు ముప్పై లక్షలు నీ మేధాశక్తి ఎందుకు ఉపయోగిస్తావు కమల్ హాసన్ గారు? అవసరం లేదు. మీనాక్షి నాయుడు అనుచరులు అని చెప్పేసి బుద్ధారెడ్డి గారిని తిమ్మప్ప గారి గురించి మాట్లాడినాడు. ఎస్, వాళ్ళు అనుచరులు ఇప్పుడు కాదే, వాళ్ళు అనుచరులు కాదు, కుటుంబ సభ్యులు వాళ్ళు. నువ్వు అనుచరులను విడదీస్తావు, మాకు అనుచరులు ఎవరు లేరు. మా నాయకులు, మా కర్త కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు. మీనాక్షి నాయుడుకి అన్నదమ్ములు మామ లాంటి వాళ్ళు. బుద్ధారెడ్డి రెడ్డి అయినా మామా అంటాడు, బుద్ధారెడ్డి అయినా అన్న అంటాడు. మా తిమ్మప్పు బోయకులమైనా మామ అంటాడు నన్ను. మా ప్రేమ అనురాగాలవండి. నువ్వు నాయకుడు, మా బుక్ అనుచరులు అనొద్దు, వాళ్ళ ఇంటి సభ్యులను మాకు సంతోషిస్తా. వాళ్ళు కార్లు పెడితే వైట్ బోర్డు కావాలా, ఎల్లో బోర్డు కావాలా, రూల్స్ రూల్స్ అంటే ఒక అడుగు ముందు ఎవరు వేయలేరండి, కొన్ని పోతుంటాయి. వైట్ బోర్డు ఎల్లో బోర్డు తెచ్చిపెట్టే పెద్ద శుద్ధి అది. ఏమన్నా నువ్వు అనిన్ బోర్డు కారు తెచ్చిపెట్టే దీన్ని ఇస్తారో దాన్ని తెచ్చి పెడతారు. అదొక ఇంటర్ ఇది ఇంటర్నేషనల్ మ్యాటర్, అది
గత ఐదేళ్ళలో ఉంది అడుగు.
ఎక్కడా లేదు అది. సరే, ఏదో డీజిల్ గురించి మాట్లాడు, డ్రైవర్ గురించి మాట్లాడినాడు. ఆ డీజిల్ డ్రైవర్ల గురించి అక్కడ పెట్టిన మా మా నాయకులకి అక్కడ తీసుకున్న డిపార్ట్మెంట్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంటుంది. అది వాళ్ళకి వాళ్ళకి మాత్రమే తెలిసేదానికి ఆ బండ్లు ఎక్కడ తిరుగుతావో ఎక్కడ లేదు. వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డీజిల్ వేయగలరా? వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డ్రైవర్ పంపించగలరా? మా డ్రైవర్ పంపించిన వాళ్ళు తీసుకుపోరు, ఎందుకంటే సొంత పర్సనల్ పనులు ఉంటాయి. వాళ్ళు సొంత పర్సనల్ మా డ్రైవర్ చేస్తే మా వాళ్ళు చెప్తారని చెప్పి డ్రైవర్లకు తీసుకో వద్దని దింపిపోతారు వాళ్ళు. ఆయనకు తెలియదు పార్థసారథి గారు కొత్తగా ఎమ్మెల్యే అయినాడు, ఇవన్నీ తెలుసుకో పార్థసారథి గారు. మీరు మా వాళ్ళకి నాలుగు నెలలు అయింది బిల్లు ఇవ్వలేదంటే వాళ్ళే వేసుకొని తిరుగుతారు, ఎక్కడెక్కడో తిరుగుతారు. మనము పట్టించుకోమే. ఒకటాన్ని ఎన్నో కిలోమీటర్లు ఒకరు హైదరాబాద్ పోతుంటారు, బెంగళూరు పోతుంటారు, చెన్నై పోతుంటారు, కర్నూలు పోతుంటారు, ఎక్కడ వాళ్ళ సొంత పనులకు పోతుంటారు. మేమేం వద్దంటామా? ఏ ఏంటి పోతాం మేము అంటున్నామా? ఒక పెట్టినాక అయిపోయి అన్న అండర్స్టాండింగ్లో వెళ్ళిపోతుంటాయి. ఇది రోడ్డే సబ్జెక్ట్ అండి. ఇది చిన్నదానికి నువ్వు డైవర్ట్ మాట్లాడుతుంటావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు ఎమ్మెల్యే గారు. ఇట్లా చిన్నదాన్ని కూడా నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయిని దిగజార్చుకుంటున్నావు. నువ్వు ఆలోచించుకో. ఒకసారి నీ కమిటీ ఇంజనీర్ పిల్లలు పిల్లలు మెచ్చి ఒకసారి సర్వే చేయించుకో. నువ్వు నాలుగు లక్షలు ఐదు లక్షలు ఎనిమిది లక్షలు సర్వే చేస్తారు, నీ గురించి ఏం మాట్లాడతారో. చాలా బెస్ట్ సొల్యూషన్ ఇస్తున్నా నీకు. చిల్లి అవుట్లు పోవద్దండి, చాలా తప్పు చేస్తున్నావు. మా పార్టీని అణగదొక్కాలన్న ప్రయత్నంలో చాలా బాగా ఆలోచన చేస్తున్నావు, మంచిది కాదు, మానుకో. ఇంకొకటి ఊరి అలాంటి ప్రయత్నాలు పోతే నీ ఆటలు సాగవీడ. ఇన్ని రోజులు కట్టబెట్టకూడదు అనుకున్నాం, ఇప్పటికీ కట్టబెట్టకూడదని ఆలోచన చేస్తున్నాం. ఇదే ధోరణి పడితే ఎక్కడ కట్టేయాలో తెలుసు, ఎక్కడ నిలవించాలో తెలుసు, ఎక్కడ నిలబెట్టాలో కూడా తెలుసు.
మాకు అన్నీ తెలుసు. ఈడే రాలే మేము. మా తాత మా మామగారు తండ్రి గారు ఎనభై ఏళ్ళ కిందటే ఒక కాంట్రాక్ట్లు పని చేసినోడు, మేము కాదు. ఇంకా మా పిల్లలు కూడా తెలుసు, ఇప్పుడు చెప్తున్నా. ఎనభై ఏళ్ళ కింటే మా తాత తండ్రి గారు, మా మామ తండ్రి గారు కొంక అంజనయ్య అని చిన్నతూరులో ఉన్నప్పుడే కాంట్రాక్ట్లు వర్కులు చేసినాడు మా తాత అప్పట్లోనే. ఈరోజు కాదు మేము చేయడము, ఆ రోజుకే మాకు కాంట్రాక్ట్ బిజినెస్ తెలుసు. ఆ రోజుకే మాకు దళాలు కూడా ఉండదు కొన్ని ఏండ్ల కింటే. ఆ రోజు మా తాతగారు ఎప్పుడు దాదాపు వంద సంవత్సరాలు, ఎనభై తొంభై వంద సంవత్సరాల కింట ఇనామేషన్కి ఐదు సంవ ఐదు తూర్లకు పంచాయత్ ప్రెసిడెంట్ మా తాతగారు. అంటే మా మామ తాతగారు. మాదంతా ఒకటే ఊరే, మా మామగారిది మాది ఒకటే ఊరే. ఐదు తూర్లు ఇనామేషన్. అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చేదంటోనా కాన్స్టిట్యూషన్ కోర్టు ఉంటే జడ్జిమెంట్ ఇచ్చే మా తాత కూడా ఒక నెంబర్ అప్పుడు తీర్పు ఇవ్వాలనే సలహా తీసుకునే దాంట్లో ఆషామాషగా కాదండి పార్థసారథి గారు, హిస్టరీ తెలుసుకోండి. మాకు మా తాతోళ్ళకి దాదాపు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ కింద రెండు ట్రాక్టర్లు, మూడు వందల యాభై ఎకరాల భూమి, మాకు నూట ఇరవై ఎకరాల భూమి, మా మా మారుతి వాళ్ళకి నూట ఇరవై ఎకరాల భూమి. మేమేమి చిన్నవాళ్ళం కాదండి, ఒక పద్ధతమైన కుటుంబంలోనూ పెరిగాం, పద్ధతమైన కుటుంబంలోనూ వచ్చినాం. ఒక నువ్వు ఒక టీచర్ కొడుకు నువ్వు నూట యాభై హాస్పిటల్ పెట్టినప్పుడు, మాకు నూట యాభై ఎకరాల భూమి ఉన్నప్పుడు, మూడు వందల యాభై ఎకరాల భూమి అప్పుడు, యాభై ఆరు వేల కింట మా దగ్గర క్యాటర్లు ఉన్నప్పుడు మేము సంపాదించుకోలేమా? సంపాదించుకోకూడదా? పనులు చేయకూడదా? మా పిల్లలు ఇవి పెట్టకూడదా? ఇవి బాడీకి వెహికల్స్ ఎందుకు పెట్టకూడదు? ఈరోజు నువ్వు కొన్ని పనులు చేస్తుండవే, కానీ చెప్పును, అవి చెప్పునులే, చెప్తా. మీడియాకు ఇంకోతరు మాట్లాడితే మొత్తం వెళ్ళి చేస్తా. మా మామ చెప్పినా కూడా వినలేదు. ఇది మామ వద్దన్నాడు ఈరోజు, ప్రెస్ మీట్ పెట్టద్దండి, ప్రెస్ మీట్ పెడతా నా ఇంటికి రావద్దని కూడా చెప్పినాడు. నీ ఇంటికి రానిచ్చుకుంటావా లేదో ప్రెస్ మీట్ పెడతా తిరుగుతావో చెప్పి ప్రెస్ మీట్ పెట్టినాం. ఆయన ప్రెస్ మీట్లు ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. ఆయన ఎంచోపున సామరస్యంగా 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 అని అంటాడు. ఎంతవరకు సామరస్యం అనేది? మా గుద్దు కింద నేళ్ళు వస్తుంటే సామరస్యమా? మా పార్టీని అనుదొక్కుతాలనుకుంటే సామరస్యమా? మా పార్టీని కబ్జా చేయాలనుకున్నప్పుడు సామరస్యమా? నీ ఆటలు సాగు పార్థసారథి, కమల్ హాసన్ యాక్టింగ్ మానేయ్. మరసంగరా కూర్చుందాం, మాట్లాడదాం, పరిష్కరించుకుందాం. ఎవరు నీకు ఇచ్చే కోట నువ్వు తీసుకో, మా కోట మాకు ఇచ్చేస్తాం. ఇంకో ఫ్రెండ్గా నువ్వు రేపొద్దున మున్సిపల్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్, మండల ఎలక్షన్ ఏ వచ్చినా ఇదే విజయం సాధించుకుంటూ పోతాం. ఓటానికి ఇదే కోరికలో పోతే దెబ్బతినేది నువ్వే, మేము కాదు. నీ హైకమాండ్ నీకు మొట్టలేస్తాయి, అది తెలుసుకో. మాకు ఇమ్మీడియట్గా మా పిల్లలు కూడా ఇంపార్టెంట్, మాకు అన్న క్యాంటీన్ కొద్ది ఇంపార్టెంట్ మాకు ఇదే. మా పిల్లలు వెహికల్ బాడీలు రావాలా, అది కూడా చెప్తున్నా. వాళ్ళు మా పిల్లోళ్ళు, వాళ్ళ నాయన మా మా వీళ్ళ నాయన రాముడు అంటే మేము చిన్న పిల్లలం, నిక్కర్లు వేసుకుని తిరుగులాడుతుండే ఎలక్షన్ అప్పుడు ఆ వార్డులో.
వాళ్ళ ఆయన మమ్మల్ని గుంజుకొని వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతుండే వాళ్ళ ఆయన మాకు. ఈ పిల్లోడు కాదు, వాళ్ళ ఆయన, వీళ్ళ చిన్నాయన రామరెడ్డి, నాగిరెడ్డి, తిమ్మిరెడ్డి. ఆలోచన చేసుకోండి. మాదే మాది మీనాక్షి నాయుడు ప్రేమతో ఉన్నారు ఇంత జనము, ఏ పదవి లేకపోయినా ఏం లేకపోయినా అంటే ఆలోచన చేసుకో పార్థ గారు. ఇంతమంది క్యాడర్ మీనాక్షి నాయుడు గారు ఉంటారంటే ఆయన ప్రేమ అనురాగాల నుంచి ఆయన ఆయన ఏం ఒక్క రూపాయి ఈడు ఎవరికి టైం వస్తే ఈ పిల్లలు ఖర్చు పెట్టుకుంటూ పోతారు. అంత ప్రేమ అనురాగం సంపాదించుకున్నాడు. అది నీతో కాదు, నీ తరంతో కాదు, మీనాక్షి నాయుడు ప్రేమ అనురాగం తీసేసేదానికి తెలుసుకొని నీ పార్టీ వాళ్ళతో చర్చించుకొని నీ హైకమాండ్తో చర్చించుకొని ఒక పద్ధతిగా పద్ధతిగా ముందుకు పోతాం. అందుకు నమస్కారం.
అన్న క్యాంటీన్లు నాసిరకంగా కట్టినారని ఆరోపించాడు కదా ఎమ్మెల్యే, దాని మీద ఏమన్నా?
అదే మాకు ఆయన విశ్వేశ్వరయ్య ఉండేది తెలియదు మాకు. మోచగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మొన్న మాత్రమే తెలిసింది మాకు. మోసగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మోచగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మాకు నిన్న మూడు గంటలప్పుడు రెండున్నర టైం మాత్రమే తెలిసింది, తెలియదు మాకు ఇంజనీర్ అనేది.
తీస్తారు ఇప్పుడు వచ్చినారు.
అటు అటు అదేదో నామినేషన్ పత్రంలో కూడా ఇంజనీర్ అని రాసి ఉండడం మాకు తెలియదు. అది కూడా వెళ్ళ చేస్తే మంచిది. దానికి ఆ మోసగుండు విశ్వేశ్వరయ్య ఇంతకుముందే చెప్పినాను, మరి మీరు అడుగుతున్నారు చెప్తా. ఆ మోసగుండు విశ్వేశ్వరయ్య పార్థ కమల కమల్ హాసన్ గారు పోలవరం ప్రాజెక్టు యాభై వేల కోట్లతో చేస్తున్నారు. అది మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తున్నారు. అక్కడ పోయి ఈ మేధాశక్తి ఉపయోగించి అక్కడ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఉపయోగిస్తే రాష్ట్రానికో మీ సెంట్రల్ గవర్నమెంట్కో ఉపయోగపడుతుంది. ఈ చిన్నది ఇరవై లక్షలు ముప్పై లక్షలు నీ మేధాశక్తి ఎందుకు ఉపయోగిస్తావు కమల్ హాసన్ గారు? అవసరం లేదు. లేదా ఇరవై వేల కోట్లతో అమరావతి కొత్తగా జరుగుతుంది, దాంట్లో నీ మేధాశక్తి నీ ఒక ఇంజనీర్ సెక్షన్ ఉపయోగించు కమల్ హాసన్. ఈడేంటికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఐ ఇరవై వేలు ముప్పై వేలు బాడీలకు యాక్టింగ్ చేస్తావు? వద్దు, మానుకో. అందరితో చెప్పినాము ఇవి విషయాలు, ఇంకో వాళ్ళతో షేర్ పంచుకోండి. ఇంక ఇంతకో ఎక్కువ చెప్పలేము. నమస్కారం. అందరు టీ.
మా మా.